9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో శనివారం మధ్యాహ్నం జరిగిన ఒక అగ్ని ప్రమాదంలో గుడిసె కాలి బూడిద అయ్యింది. అగ్ని ప్రమాదంలో 4.5 లక్షల ఆస్తి నష్టం సంభవించింది. కబరస్థాన్ కొట్టాలలో నివసిస్తున్న మాలిన్ బి గత 20 సంవత్సరాలుగా నివాసం ఉంటుంది. శనివారం మధ్యాహ్నం షార్ట్ సర్క్యూట్ కారణంగా గుడిసెలో మంటలు చెలరేగి గుడిసెను వ్యాపించాయి. దీనితో గుడిసె పూర్తిగా కాలి బూడిదయ్యింది. ఇంట్లోని వస్తువులు అన్నీ అగ్నికి ఆహుతి అయ్యాయి. చుట్టుపక్కల గుడిసెలకు మంటలు వ్యాపించే ప్రమాదం ఉండడంతో సమాచారం అందుకున్న ఫైర్ ఇంజన్ అధికారులు ఘటనా ప్రాంతానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన మాలిన్ బి కట్టుబట్టలతో రోడ్డు మీద పడింది. ప్రభుత్వం ఆదుకోవాలని బాధితురాలు మాలిన్ బి విజ్ఞప్తి చేసింది. 9TV news reporter Ismail.
उन्हें मारते छोड़ो तुम्हें जरा। उन्हें मारते छोड़ो तुम्हें जरा।
ఏం సార్, నాకు కొట్టం అయితే 2 లక్షలతో చేపించినాను కొట్టము. ఏం సార్, నా మీరే రాలు చేసుకున్న తినాలా, నాకు ఎవరు లేరు.
ఎంత లక్ష నష్టం ఎంత ఉంటుందమ్మా? నష్టము నష్టము ఒక 2 లక్షలు ఉంటుందా?
లక్షలు. ఉంటుంది సార్.
టాప్ మొత్తం కలిపితే. ఇంకా లోపల సామాన్లు ఏమన్నా, ఆస్తి, డబ్బులు ఏమన్నా అట్లా, బట్టలు
నన్ను
అవన్నీ కలిపి 1 లక్ష ఉంటాయి.
ఉంటుంది. ఉంటుంది సార్.
Right right right.
1 లక్ష ఉంటుంది సార్. సామాన్ గిమాన్లు అన్నీ. నేనేం తీయలేదు, పెళ్ళికి అన్ని పోయింటి. అంతే కదా, అంతే సార్.
అంతే.
మరి అయినప్పుడుగా ఆయన బట్టలన్నీ కాలిపోయాయి.
దో సైకిల్ పైన బట్టలన్నీ కాలిపోయినాయి.
పైన బట్టలన్నీ కాలిపోయాయి.
మరి మీ పరంగా మీ ఇంటి నష్టం ఎంత జరిగిండొచ్చు?
మా నష్టం ఏం లేకుండా ఒక 3-4 వేలు అయ్యారు.
అంతేనా? Okay okay
అంటే రెండు సైకిల్ వచ్చేసి షేపి ఏం లేకుండా ఒక సైకిల్ 4,000 పడుతుంది.
okay okay.
రెండు సైకిల్ 8,000. పైన బట్టలు, అద్దం కాలిపోయాయి, కిటికీలు.
Right right.